ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు దేవుడు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తూ ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. ఈ దినమున ప్రభు మనతో మాట్లాడుతున్న మాట మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ వచనం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుని బిడ్డలారా, నిజంగా దేవుణ్ణి కనుక మనం నమ్మితే మనం నమ్మిన దాన్ని బట్టి మన కొరకు కార్యం చేయుటకు ఆయన సమర్థుడు. ఒక తండ్రి తన కుమారుడు ఆ దెయ్యం పట్టి చీకటి శక్తుల చేత పీడించబడుతూ ప్రభు యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆ ఎవరు అతన్ని అంతకుముందు బాగు చేయకపోవటాన్ని బట్టి ఆ తండ్రి ఎంతో బాధలో ఉన్నప్పుడు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నా కుమారుడు ఈ రీతిగా ఇలా దెయ్యం పట్టి ప్రాణాలు పోయే పరిస్థితుల్లో ఉన్నాడయ్యా, నువ్వే నీ వలనైతే ఏదైనా చేయవయ్యా అంటూ ప్రభువుని అడిగినప్పుడు ప్రభు అన్న మాట ఏంటంటే, నేను ఇది చేయగలనని నువ్వు నమ్ముచున్నావా? అవునయ్యా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభు ఆ దినమున ఆ తండ్రితో చెప్పి ఆ కుమారుణ్ణి బాగు చేసి స్వస్థపరిచాడు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ నీ యొక్క పరిస్థితులను బట్టి ఈ కార్యం అసాధ్యము, ఇది జరగదు, లేదా ఇది చేయలేను అనుకుంటూ బాధపడుతున్నావేమో, మనుషులు కూడా నీతో ఈ మాట అంటున్నారేమో, ఇది జరగదు, ఇది చేయలేవు, ఇది అసాధ్యం అన్నట్లుగా. దేవుని బిడ్డ, మనుషుల దృష్టిలో ఇది అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యమని వాక్యంలో రాయబడి ఉన్నది. ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నా, ఏది జరగాలని ఆశపడుతున్నా, ఏది జరిగితే నువ్వు సంతోషపడతావు. దేవుని బిడ్డ, అది జరగాలంటే నీ నుంచి ప్రభు కోరుకున్నది నువ్వు ఆయన నమ్మాల. నా దేవుడు ఇది చేయగలడు, నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, నా దేవునికి సమస్తము సాధ్యమే, నా దేవుడు ఇది చేయగలడని నేను నమ్ముచున్నాను. దేవుని బిడ్డ, ఆ రోజు ఆ తండ్రి అదే అన్నాడు, అయ్యా నీవు ఇది చేయగలవు, నేను నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం లేకుండా ఉండునట్లుగా నాకు సహాయం చేయవా అని ఆ తండ్రి దేవుని సహాయాన్ని కోరాడు. ఈరోజు నా ప్రభు బిడ్డ, నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వేదో ఆశిస్తున్నావు, నువ్వేదో కోరుకుంటున్నావు, ఇది జరగాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నావు. అక్కడున్న పరిస్థితులను బట్టి, ఆ స్థితిని బట్టి, వస్తు వస్తున్న ఆ యొక్క పోరాటాన్ని బట్టి, ఆటంకాలను బట్టి అది జరగదులే, కష్టంలే అన్నట్టుగా కృంగిపోతున్నావేమో. దేవుని బిడ్డ, ఒకవేళ మనుషులకి ఇది సాధ్యం కాకపోవచ్చు, పరిస్థితులను బట్టి ఇది సాధ్యం కాకపోవచ్చు, కానీ మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనం చేయాల్సింది, ఆయన అసాధ్యమైన కార్యాలను సైతం సుసాధ్యం చేయగలడు. ఆయన లేని వాటిని సైతం ఉన్న వాటిగా పిలవగలడు. గనుక నువ్వు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే, ఇదిగో
ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన నమ్మితే నీ కార్యాలు సఫలం చేస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, ఘనుడైన దేవ, ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో ప్రతి బిడ్డ నీ యందు నమ్మిక ఉంచి వారి జీవితాల్లో ఏ కార్యాలు అయితే జరగట్లేదో ఆ కార్యాలను నీ ద్వారా పొందుకునే కృపను, నమ్మకత్వాన్ని దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.